తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాః సఫరికాః. ఇయం చ శ్రీః బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. ఓ అపర్ణాదేవి, కనురెప్ప పాటులేని మీనాలు సర్వదా జలాల్లో దాగి ఉంటాయి. ఈర్ష్యావశమై నీ కన్నులు తమర్ని గురించి నీ చెవులతో చెబుతాయేమో అనుకుంటున్నాయి. ఈ లక్ష్మినే నీ నేత్రలక్ష్మి తూర్పు తెల్లవారడంతో కవాటాల వలె బంధించినట్టి దళాలు కల కలువను విడిచిపోతుంది. రాత్రి పునః వాటిని తెరుచుకొని ప్రవేశిస్తుంది. దృశాద్రాఘీయస్యా దరదళిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యతా వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. హే శివే, కించిద్ వికసిత నీలోత్పల శోభాయుక్తమై బహుదూరం ప్రసరించగల నీ దృష్టితో దయతలచి దూరంగా ఉన్న దీనుడనగు నన్ను కూడా స్నానమనరింపచేయు తల్లి. తద్వారా వీడు ధన్యుడవుతాడు. అందులో నీకు కలిగే హాని ఏమీ లేదు కదమ్మా. ఏమందువా, చంద్రకిరణాలు అడవిలోనూ రాజభవనాలలోనూ సమంగానే పడుతున్నాయి కదా తల్లి. అరాళం తే పాళీయుగళమగరాజన్యతనయే నకేశామాధత్తే కుసుమశరకోదండకుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసందానధిషణాం. జనని, భాసిల్లే భవదీయ కపోలాలపై ప్రతిఫలించే కర్ణపుష్పద్వయంచే యుక్తమైన నీ వదనం కామదేవుని నాలుగు చక్రాల రథాన్ని స్ఫురింపచేస్తూ ఉన్నది. దానిని ఆశ్రయంగా చేసుకుని మహావీరుడైన మన్మధుడు సూర్యచంద్రులే చక్రాలుగా గల పృథ్వీరూప రథాన్ని అధిరోహించి యథార్థం సుసజ్జితుడై వచ్చిన శంకరుని విరుద్ధంగా నిలబడ్డాడు.
స్ఫురద్గండాభోగ ప్రతిఫలితతాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య ద్రుహ్య త్యవనిరథమర్కేందుచరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే. వదనమే రథము, దానికి గల నాలుగు చక్రాలు, వేలాడే రెండు కర్ణపుష్పాలు, రెండు బుగ్గలపై వాటి ప్రతిబింబాలు అయి ఉన్నాయి. శంకరుని రథం పృథ్వీ, దానికి సూర్యచంద్రులే చక్రాలు. దానిని అధిరోహించియే పరమశివుడు త్రిపురాసురులను ఓడించినాడు. కానీ ఇక్కడ పరమేశ్వర వదనరూప రథాన్ని ఆశ్రయించుకున్న కారణంగా మన్మధుడు శంకరునికి ఎదురై యుద్ధం చెయ్య సాహసించగలిగాడు. సరస్వత్యా సూక్తి అమృతలహరి కౌసలహరి పిబంత్యా శర్వాణి శ్రవణచుళుకాభ్యామవిరళం చమత్కారశ్లాఘా చలితశిరసః కుండలగణో ఝణత్కారైస్థారైః ప్రతివచనమాచష్ట ఇవతే. ఓ శర్వాణి, పరమశివుని పత్ని అయిన పార్వతీదేవి అమృత ప్రవాహముల మాధుర్యములను హరించు మధురమైన పలుకులతో సరస్వతీదేవి చేయు స్తోత్రములను చక్కగా వినుచు ఆ స్తోత్రములలోని చమత్కారములను మెచ్చుకొనుటకు శిరస్సును కదల్చగా నీ యొక్క కర్ణాభరణములు ఝణత్కారములచే మారు మాటను చెప్పుచున్నట్లు ఉన్నది కదా.